నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముప్పై ఐదు రోజులకు గాను ఈరోజు హుండీలు తెరవగా మెయిన్ హుండీ ద్వారా ఒక కోటి నలభై ఒక్క లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా నలభై ఐదు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు రూపాయలు, వెరసి ఒక కోటి ఎనభై ఏడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలుగా ఆదాయంగా వచ్చింది. అలాగే బంగారం నలభై ఏడు గ్రాములు, వెండి కేజీ రెండు వందల నలభై గ్రాములు వచ్చింది. ఆరు విదేశాల నుంచి ఇరవై ఐదు విదేశీ కరెన్సీ నోట్లు రావడం జరిగింది. ఇందులో మందపల్లి ఏసీ గారు సురేష్ బాబు, అలాగే రాజమండ్రి ఏ, inspector J Ramalingeswararao, P V S Kameswararao group two group దేవాలయాల పలివెల ఈవో గారు, అర్చకస్వాములు, వేద పండితులు, గ్రామస్తులు మరియు మరి చైతన్య గోదావరి బ్యాంక్ వారు, మన కెనరా బ్యాంక్ రావులపాలెం వారు కూడా పాల్గొన్నారు. పత్రికా విలేకరులు, గ్రామస్తులు, భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ నమః.